నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. నూకాలమ్మ అమ్మవారి ఆశీస్సులతో ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆకాంక్షించారు. ఏలూరు కొత్తపేటలో వెంచేసి ఉన్న నూకాలమ్మ అమ్మవారి నలభై ఐదవ జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ వరకు నిర్వహించనున్న మహోత్సవాల్లో భాగంగా తొలి రోజు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అమ్మవారిని దర్శించుకుని ఆలయంలో ప్రత్యేక పూజ నిర్వహించారు.
అన్నయ్య కొడి వెనక్కి.
జై నూకలమ్మ తల్లికి, జై నూకలమ్మ తల్లికి, జై నూకలమ్మ తల్లికి, జై నూకలమ్మ తల్లికి, జై నూకలమ్మ.
రాష్ట్ర న్యాయ సేవాధికారి సంస్థ అమరావతి వారి ఆదేశాల ప్రకారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ జీవీఆర్ నగరంలోని వెనుకబడిన తరగతుల బాలికల వసతి గృహాన్ని సందర్శించారు. బాలికల వసతి గృహంలో అందిస్తున్న వసతులపైన అలాగే వారికున్న రక్షణ సౌకర్యాలపైన వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా బాలికలతో మాట్లాడుతూ నేటి సమాజంలో బాలికలపైన అత్యాచారాలు పెరిగిపోయాయి. కావున బాలికలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
హెల్ప్ జరిగేలా చేస్తారు. మరి జాగ్రత్తగా వినండి, మీకు చాలా ఉపయోగకరమైన సబ్జెక్ట్ చెప్తారు సారు. విని ఇంప్లిమెంట్ చేయాలి సార్. మీరు చెప్ప చెప్తుంటే కాకుండా మీరు కూడా వాటిని పాటించాలి. సార్ చెప్పే అయిపోయినా కూడా వచ్చి మన వసతి గృహాన్ని.
సలహా ఇస్తారు. అంటే ఇప్పుడు ఎవరికైనా మనకి ఏమన్నా న్యాయపరంగా సమస్యలు వచ్చినాయి అనుకోండి, లాయర్ దగ్గరికి వెళ్తాం. అలా లాయర్ దగ్గరికి వెళ్ళకుండా కోర్టుకు వస్తే జడ్జి గారు ఉంటారు. దాన్ని ఉచిత న్యాయ సలహా కేంద్రం అని ఉంటారు. అమ్మ మామూలుగా దాన్ని డిఎల్ఏసీ అంటారు. అంటే మీకే కాదు, మీ పేరెంట్స్కైనా ఇంటి పక్కన వాళ్ళకైనా ఎవరికైనా సరే న్యాయపరమైన సమస్యలు వస్తే నేరుగా సార్ దగ్గరికి రావచ్చు. సార్ సలహా ఇస్తారు. సలహా ఇవ్వడమే కాకుండా ఒక అడ్వకేట్ని కూడా ఇస్తారు ఉచితంగా. ఒక అడ్వకేట్ని కూడా ఉచితంగా ఇస్తారు మీకు. ఏమో ఓకేనా? అది అసలు ఈ సంస్థ అంటే డిఎల్ఏసీ అంటారు అనమాట. అది ఉచితంగా న్యాయం అందించడానికి, లాయర్లు పెట్టడానికి ప్రతి జిల్లాలో ఒక జడ్జి గారిని బట్టి ప్రభుత్వం పోలీసులకి డాక్టర్ కూడా.
అలాగే రాష్ట్ర స్థాయిలో మనం ఎన్నుకున్న ఎమ్మెల్యేస్ అందరూ ఓటింగ్ చేసి మెజారిటీ మెజారిటీ ఆఫ్ ఎమ్మెల్యేస్ కనుక ఓట్ చేస్తే అది ఒక చట్టం రూపం దాల్చుకుంటుంది. దాన్ని స్టేట్ యాక్ట్ అంటారు. ఎలా, ఎందుకు వస్తుంది దాని చట్టం, అసలు ఎందుకు తయారు చేసుకోవాలి చట్టం? చట్టం అంటే ఏమన్నా సమస్యలు ఉంటే తద్వారా ఆ సమస్యల్ని మనం ఫేస్ చేయడానికి, లేకపోతే ఆ సమస్యల్ని ఆపడానికి, కంట్రోల్ చేయడానికి మనం చట్టాలు తయారు చేసుకుంటాం. తద్వారా ప్రజల ప్రజల యొక్క సుఖంగా జీవించడానికి ఆ చట్టాలు ఉపయోగపడటానికి మనం చట్టాలు తయారు చేసుకుంటాం. ఓకే, చట్టాలు ఒకవేళ మనం తయారు చేసుకున్న చట్టం, మనం అంటే ఇన్ the sense ఏంటంటే మనం ఓట్ చేస్తేనే, మనం చేసిన ఓట్ చేస్తేనే ఎంపీలు ఎమ్మెల్యేలు ఎలక్ట్ అవుతారు, వాళ్ళు చట్టాలు తయారు చేస్తారు. సరేనా? ఇదంతా డ్రాఫ్ట్ తయారు చేసేది వేరే ఉంటారు, వీళ్ళు ఓటింగ్ చేయటం వరకే. మీకు డౌట్ రావచ్చు, చాలామంది తమ్మున్నారు కదా, తమ్ము చేసే ఉన్నారు కదా, పొలిటికల్ లీడర్స్ ఎలా తయారు చేస్తారని. సో డ్రాఫ్ట్ వాళ్ళు తయారు చేస్తారు.
ఏలూరు నగరానికి చెందిన లక్ష్మీ వారపుపేట కాలనీకి చెందిన దాసరి సోమశేఖర్, షేక్ సమీరా ఇరువురు సంవత్సరం నుండి ప్రేమించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ రోజు ప్రేమ జంట డీఎస్పీ కార్యాలయానికి వచ్చారు. తమకు రక్షణ కల్పించాలని వేడుకున్నారు. డీఎస్పీ ప్రేమ జంటకు హామీ ఇవ్వడంతో ఆనందంగా ఉందని ప్రేమ జంట తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హిందూ ముస్లింల సమ్మేళనంతో ఒకరికొకరు ఇష్టపడి సంవత్సరం నుండి ప్రేమించుకుంటున్నామని, పెద్దలు అంగీకరించకపోవడంతో వివాహం చేసుకుని రక్షణ కావాలని డీఎస్పీని ఆశ్రయించామని తెలిపారు.
మీ ఆనందం ఇది కూడా.
అవడానికి ఎలాగా టెన్షన్గా ఉంటుంది.
No tension.
వార్త కూడా పెట్టేయడు మీరు.
అమ్మాయి పేరు షేక్ సమీరా. మాది లక్ష్మీవారపేట.
ఇది అనుగ్రహం గురించి కలిపి
మా ఇద్దరిది. మేము గత వన్ ఇయర్గా లవ్ చేసుకుంటున్నాం. అది ఇంట్లో చెప్పినప్పటికీ ఒప్పుకోపోయేసరికి ఇంట్లో వాళ్ళ నుంచి థ్రెట్ ఉందని చెప్పి మేము డిఎస్పి గారిని కలుద్దామని చెప్పి డిఎస్పి గారి ఆఫీస్ దగ్గరికి వచ్చాము. మాకు డిఎస్పి గారు రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాము.
మళ్ళీ కలిపి హామీ ఇచ్చారు.
హామీ ఇచ్చారు, మీకు నేను ఉన్నాను, మీకేం అవ్వదని హామీ ఇచ్చారు.
తన పేరు శేఖర్. ఇద్దరం వన్ ఇయర్ నుంచి ఇష్టపడుతున్నాము. ఇంట్లో చెప్పాము, ఒప్పుకోలేదు. వేరే పెళ్లి చేసేస్తాము, చంపేస్తాము చేసుకుంటే, అలా థ్రెట్ ఉందని చెప్పారని చెప్పి పెళ్లి చేసుకున్నా సరే మళ్ళీ మేము ఒకసారి వచ్చి డిఎస్పీ గారిని కలిసాము. ఏమైనా థ్రెట్ ఉంటుందేమో మాకు పేరెంట్స్ సైడ్ నుంచి అని చెప్పి దానికోసం డిఎస్పీ గారి దగ్గరకు వస్తే ఆయన చెప్పారు, మీకేం థ్రెట్ ఉండదు, మేము ఉన్నాము అని చెప్పి.
ఇద్దరు కలిసే ఉంటున్నారుగా,
ఇద్దరం కలిసాము.
వేరే రూమ్ తీసుకున్నారా?
మన వారైంది వేరు ఉంటారు.
అదే అదే ఇంకా ఇల్లు.
చింతలపూడి నియోజకవర్గంలో ఎంపీ పుట్టా మహేష్ కుమార్ పర్యటన సందర్భంగా గ్రామానికి చెందిన మహిళలు తాగునీటి కోసం ఇబ్బందులు పడుతున్నామని ఎంపీకి విన్నవించారు. మహిళల ఆవేదనను అర్థం చేసుకున్న ఎంపీ చలించిపోయి తాగునీటి సమస్య పరిష్కారానికి తక్షణమే చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అంతేకాకుండా పరగడవరంలోని తమ కాలనీకి విద్యుత్ సౌకర్యం కల్పించాలని మహిళలు విజ్ఞప్తి చేయగానే స్పందించిన ఎంపీ సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని డిస్కౌంట్ అధికారులను ఆదేశించారు.
కంపల్సరీ చేసిస్తా. లేదమ్మా, కంపల్సరీ చేపిస్తా. ఈ రోడ్డు ఇప్పుడు ఈ ఎన్ఆర్జిఎస్ అమౌంట్ ఫండ్స్ వస్తాయి. వచ్చినాక కేటీఆర్ నువ్వు నువ్వు ఫాలోఅప్ చేసుకున్నాన్ని చేసి రోడ్ వేసేస్తాము. ఇప్పుడు నువ్వేం చెయ్యి, ఇప్పుడు నాతో ఉంటావు కదా, కార్ ఎక్కేసేయి. నేను మన డి ఫోన్ చేసి చెప్తా, ఇమీడియట్ గా ఎలక్ట్రికల్ కనెక్షన్ ఇప్పించేద్దాం. ట్యాంక్ ఇదమ్మా, నేను వాటర్ వాళ్ళకి చెప్పి బోర్ వేపించి వాటర్ ఫిల్టర్.
ఎంపీ గారు మా పుట్టా మహేష్ యాదవ్ గారు ఆ రోజు తిరణాల మహోత్సవాలకు రావటానికి ఆ రోజు వచ్చినప్పుడు ఇటుగా వెళ్తున్న ప్రగడవరం మీదకి వెళ్తున్నప్పుడు కొంతమంది ప్రజలను చూసి ఎంపీ గారు అక్కడ ఆగి, అమ్మ మీ సమస్యలు ఏంటని ఆ ఎంపీ గారు ఆ ప్రజలను అడిగినప్పుడు అక్కడ ఉన్న కొంతమంది ఆడవాళ్ళందరూ, అయ్యా మా గ్రామానికి స్తంభాలు లేవు, లైటింగ్ లేదు, మా గ్రామంలో వాటర్ సమస్య ఉంది అని ఎప్పుడైతే ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్లారో, కొన్ని రోడ్లు లేవు, సీసీ రోడ్లు లేవు అని అడిగినప్పుడు ఇమీడియట్గా ఎంపీ గారు అక్కడున్న వాళ్ళందరినీ పిలిచి అధికారుల్ని ఇమీడియట్గా ఈ గ్రామానికి ఏం కావాలో మళ్ళా నేను వచ్చేపటికి కూడా ఇవన్నీ కూడా సమస్య అంతా క్లియర్ అవ్వాలి, ఎమ్మటే ఎలక్ట్రికల్ ఏఈ గారు డిఈ గారితో మాట్లాడి ఏఈ గారితో మాట్లాడి వెంటనే రెండో రోజునే వచ్చి ఎస్టిమేషన్ వేసుకెళ్ళటం కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మళ్ళీ వెంటనే రెండో రోజు వచ్చేసి వాటర్ లైన్లు మొత్తం ఎస్టిమేషన్ వేసుకెళ్ళటం, అవన్నీ కూడా వాటర్ లైన్ వేయటం, వాటర్ కూడా ఇవ్వటం అంతా జరిగింది. అప్పుడు రోడ్డు సీసీ రోడ్లు కూడా వచ్చేసి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ వచ్చి ఎస్టిమేషన్ వేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఆల్రెడీ సీసీ రోడ్లు ఎస్టిమేషన్ వేశారు. ఈరోజు స్తంభాలు లారీకి లారీ పంపించారు. నిజంగా కూడా మాకు చాలా గర్వంగా ఉంది. ఇలాంటి ఎంపీ గారు అడగడంతో మాకు ఇమ్మీడియట్గా చేసినందుకు నిజంగా ఇలా ఎంపీ గారు దొరకటం నిజంగా కూడా మా అదృష్టం.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి నగర పంచాయతీలో సిపిఎం రాష్ట్ర కమిటీ పిలుపుపై ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను ప్రజా చేతన యాత్రల ద్వారా ప్రజల వద్ద నుండి సేకరించి ప్రభుత్వానికి అర్జీల ద్వారా విన్నవించాలని పిలుపుతో భాగంగా చింతలపూడి సిపిఎం పార్టీ మండల కమిటీ సేకరించినటువంటి ప్రజా సమస్యలను ఈ రోజు రెవెన్యూ మండల కార్యాలయం ముందు చాలా కాలం నుండి అపరిష్కృతంగా ఉన్న ప్రజా సమస్యలు పరిష్కరించాలని నిరసన తెలియజేసి మండల తహసీల్దార్ ప్రమాద్ వరకు సేకరించినటువంటి ప్రజా సమస్యలను వినతుల రూపంలో ప్రభుత్వానికి తెలియజేయాలని అందజేశారు.
నలభై లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి. ఎత్తిపోతల భూ నిర్వాసితులకు నలభై లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి. ఎత్తిపోతల భూ నిర్వాసితులకు ఎకరాకి నలభై లక్షల రూపాయల నష్టపరిహారం పంచాలి. ప్రభుత్వ భూమిని పేదలకు పంచాలి. ప్రభుత్వ భూమిని అర్హులైన పేదలకు పంచాలి. ప్రభుత్వ భూమిని అర్హులైన పేదలకు ఇవ్వాలి. రేషన్ కార్డులు ఇవ్వాలి. అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలి. అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు చెల్లించాలి. గ్యాస్ సిలిండర్ పేదలకు డబ్బులు.
నుంచి ప్రజల సమస్యలని తీసుకుని ప్రజా చైతన్య యాత్రలు నిర్వహించవలసిందిగా పిలుపువ్వటం జరిగింది. ఆ పిలుపులో భాగంగానే ఇక్కడ సిపిఎం కార్యకర్తలు మహిళలతో సహా మేమందరం వంద పడకల ఆసుపత్రి నిర్మాణం ఇంకా పూర్తి కాకపోవటం, ఇప్పటికీ ఆరుగురు కాంట్రాక్టర్లు మారారని తెలియటం వల్ల అది ఏ దశలో ఉంది ఏంటనేది చూడటం కోసం మేమందరం అక్కడికి వెళ్ళటం జరిగింది. అక్కడ దాదాపుగా ఇంకా అరవై డెబ్బై శాతం పనులు మిగిలిపోయి ఉన్నాయి. మరి ఆసుపత్రి త్వరితంగా నిర్మాణం చేస్తే ఇది చింతలపూడి నియోజకవర్గం సరిహద్దుల్లో ఉన్నటువంటి కృష్ణా జిల్లా నుంచి.
జరుగుతున్నటువంటి ఈ ధర్నా కార్యక్రమానికి ప్రధానంగా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చింతలపూడి పట్టణంలో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటినీ వెంటనే పరిష్కరించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఇప్పటికీ కూడా కాలనీలు ఒకటి రెండు కాలనీల్లో మంచినీళ్ళు అందనటువంటి పరిస్థితి ఉంది. అదే అదే రకంగా రోడ్ల యొక్క నిర్మాణం కూడా పూర్తి కానటువంటి పరిస్థితి ఉంది. మామూలుగా ప్రారంభించినటువంటి రోడ్ల నిర్మాణం కూడా ప్యాచ్ వర్క్లు కూడా సంక్రాంతి పండగ పూర్తి చేయాలని చెప్పారు. పూర్తి చేయనప్పుడు అవి కూడా ఇంకా పూర్తిగా పూర్తి కాలేదు. అదే రకంగా నూరు పడకల ఆసుపత్రిని వెళ్ళి సందర్శించి.
అనారోగ్యం పాలై ఆసుపత్రిలో చికిత్స చేయించుకోలేని పేద ప్రజలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఒక వరం వంటిదని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. నూజివీడు పార్టీ కార్యాలయంలో ఈ రోజు ఎనభై మూడు మంది లబ్ధిదారులకు నలభై ఏడు పాయింట్ పద్నాలుగు లక్షల విలువైన సీఎం సహాయ నిధి చెక్కులు మంత్రి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నిరుపేదల అభివృద్ధి లక్ష్యంగా అనేక సంక్షేమ పథకాలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమలు చేస్తున్నారని తెలిపారు.
క్రీస్తు బోధనలు ఆచరణీయమైనవని, సమాజంలో ప్రేమ కరుణతో మెలగాలని, క్రీస్తు చూపిన సత్య మార్గంలో ప్రతి ఒక్కరూ పయనించాలని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. నూజివీడులో ఈ రోజు ఒకటి పాయింట్ డెబ్బై ఒక కోట్లతో చేపట్టిన అద్భుత సిలువగట్టు రోడ్డు పనులకు మంత్రి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా చర్చి పెద్దలు పాస్టర్లతో కలిసి మంత్రి ప్రత్యేక ప్రార్థన చేశారు.
అన్ని విధాలుగాను వేలాది మందికి, లక్షలాది మందికి ఇంకా సౌకర్యవంతంగా చేయడానికి తలపెట్టినటువంటి కార్యంలో భాగంగాను వారిని ఇంకా బలపరిచి ఈ యొక్క నియోజకవర్గంలో అనేక రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిపిస్తూ వారి ద్వారా ఈ యొక్క ప్రజలకు అందరికి కూడా సంక్షేమాన్ని అందించమని, వారు చేపట్టేటువంటి ప్రతి కార్యక్రమం కూడా నూరంతలుగాను ఫలించే భాగ్యాన్ని దయచేయమని వారు ఏ రోజు జరుగుతున్నటువంటి పుణ్యకార్యానికి.
కేపీ గారు, సుధారాణి గారు, తురక మాణిక్యరావు గారు, తుమ్మల అశోక్ గారు, జోషి గారు, దయచేసి అందరూ. పోలవరంపేట టీడీపీ నాయకులు సార్,
పోలవరం నియోజకవర్గం ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలంలో వైసీపీ కార్యకర్త గంధం బోసుపై గుర్తు తెలియని దుండగులు దాడి చేశారు. తీవ్రంగా గాయపడిన బోసును ఖమ్మం ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. చికిత్స పొందుతూ మృతి చెందిన బోసు దాడికి పాల్పడిన దుండగులను అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ సుమారు నాలుగు వందల మంది రోడ్లపై బైఠాయించి ట్రాఫిక్ అంతరాయం, భారీగా నిలిచిపోయిన వాహనాలు భారీగా మోహరించిన పోలీసులు. బోసుపై దాడి చేసిన నిందితులను పట్టుకుని శిక్షించాలని బంధువులు రోడ్డుపై ఆందోళన చేపట్టారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.